హై ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి ధరలు మరియు వేరుశనగలు, ఆమోదాలు, ఎండుమిర్చి, కందుల ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. ముందుగా మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని పత్తి చూసుకుంటే మొత్తం 105 లాట్స్ రావడం జరిగింది. మరియు మొత్తం క్వింటల్ అయితే 596 క్వింటల్ దిగుమతి అయింది. మరియు గరిష్టంగా పత్తి అయితే 7,474 రూపాయలకు ఉన్నది. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే ఆధునిక వ్యవసాయ మార్కెట్లో 193 లాట్స్ రావడం జరిగింది. మరియు మొత్తం క్వింటల్ అయితే దిగుమతి 1383 క్వింటల్ రావడం జరిగింది. మరి గరిష్టంగా వేరుశనగ క్వింటల్కి అయితే 6,590 రూపాయలుగా పలికింది. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే మొత్తం లాట్స్ వచ్చి 13 లాట్స్ రావడం జరిగింది. మరియు క్వింటల్ అయితే 53 క్వింటల్ అయితే దిగుమతి అవడం జరిగింది. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో క్వింటల్ గరిష్టంగా చూసుకుంటే 5,793 రూపాయలుగా ఉన్నది ఆమోదాలు. అదేవిధంగా ఎండుమిర్చి చూసుకుంటే మొత్తం లాట్స్ 222 లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ దిగుమతి అయితే 543 క్వింటల్ అయితే రావడం జరిగింది ఎండుమిర్చి ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. మరి గరిష్టంగా క్వింటల్కి వచ్చి ఎండుమిర్చి అయితే 13,236 రూపాయలుగా ఉన్నది. అదేవిధంగా మనము పూల విత్తనాలు చూసుకుంటే సన్ఫ్లవరు లాట్స్ ఒకటి రావడం జరిగింది. క్వింటల్ మొత్తం 7. మరి గరిష్టంగా క్వింటల్కి అయితే 5,274 రూపాయలు. అదేవిధంగా మనము కందులు చూసుకుంటే మొత్తం లాట్స్ 7 లాట్స్ రావడం జరిగింది. 11 క్వింటల్ దిగుమతి. క్వింటల్ గరిష్టంగా అయితే 6,739 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కందులు. ఆసిఫాబాద్ మార్కెట్లోని పత్తి చూసుకుంటే కనిష్టంగా 6,800 మరియు గరిష్ట క్వింటల్ పత్తి 7,000 ఉన్నది. హుస్నాబాద్ మార్కెట్లోని కనిష్టంగా పత్తి 7,120 రూపాయలు మరియు గరిష్ట క్వింటల్ పత్తి ధర 7,200 ఉన్నది. అదేవిధంగా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లోని కనిష్ట పత్తి 6,600 మరియు గరిష్టంగా క్వింటల్కి అయితే 7,000గా ఉన్నది. అదేవిధంగా మనం కరీంనగర్ మార్కెట్లో చూసుకుంటే పత్తి కనిష్టంగా 6,157 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 6,457 రూపాయలు ఉన్నది. అదేవిధంగా మనం బీజాపూర్ మార్కెట్లో చూసుకుంటే కనిష్టంగా పత్తి 2,006 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి 7,591 రూపాయలుగా పలికింది. అదేవిధంగా మన రాయచూర్ మార్కెట్లోని పత్తి కనిష్టంగా 6,500 మరియు గరిష్టంగా క్వింటల్ పత్తి ధర అయితే 7,600 ఉన్నది. సో ఎక్కడ చూసినా పత్తి ధరలు అయితే పెరగడం లేదు. ఈ సంవత్సరం 8,000 అయితే అస్సలు అవ్వలేదు. సో చూడాలి ఇంకా రానున్న రోజులు ఏమైనా పత్తి ధరలు పెరుగుతాయి అన్నది. దాదాపుగా అయితే 85% రైతులు అయితే పత్తి అమ్ముకోవడం జరిగింది. ఓ మిగిలిన 15% అయితే ఇంకా పత్తి రైతు ఇంట్లో సంపద దాగి ఉన్నది. పత్తి ధరల కోసం వెయిట్ చేస్తున్నారు. సో చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కాస్త ఎంకరేజ్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి. Thank you.